హలో అండి, ఇంతకు ముందు వీడియోకి కంటిన్యూ వీడియో అండి. పూజ పూర్తయిన తర్వాత భోంచేసి అందరూ వెళ్ళిపోయారండి. సాయంత్రం ఇలా పువ్వులతో ముగ్గులు వేసి దీపాలను వెలిగించుకున్నాము. నేను ముగ్గులు వేస్తే నా మేనకోడలు పువ్వులతో ఈ విధంగా అలంకరించిందండి. తను చాలా బాగా చేస్తుంది. దీపాలు వెలిగించుకుంటూ పండుగ విశేషాలని మీతో పంచుకుంటాను. నోములు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటాయండి. మాకి అమావాస్య నోములు, మేము అమావాస్య రోజే నోముకుంటాము. కొంతమందికి పౌర్ణమి రోజు ఉంటాయి, సోమవారాలు కూడా నోములు ఉంటాయి.
మనకి పెద్దవాళ్ళ నుంచి ఏ విధంగా వస్తాయో ఆ విధంగా చేసుకోవాలి.
శుక్రవారం అమావాస్య రావడంతో శుక్రవారం రోజు నోములు చేసుకున్నప్పుడు అమ్మవారిని సాయంత్రం కదిలించమండి. మిగతా రోజులైతే సాయంత్రమే కదిలించేస్తాము. సాయంత్రం నైవేద్యంగా అమ్మవారికి పాలు పళ్ళు సమర్పించి హారతి ఇచ్చాము. అమ్మవారిని కదిలించే వరకు సాక్షాత్తు అమ్మవారు మన ఇంట్లో ఉన్నట్లే భావన చేసుకోవాలండి. అమ్మవారిని కదిలించే వరకు దేవుడి దగ్గర దీపాలని కొండెక్కుకోకుండా చూసుకోవాలి. సాయంత్రం హారతి వీడియో తీయలేదండి. శనివారం పొద్దున్నే అమ్మవారికి క్షీరాన్నం పెట్టి అమ్మవారిని కదిలించేశాము. ఇది శనివారం సాయంత్రం వీడియో అండి. అమ్మవారిని కాలువలో నిమజ్జనం చేస్తాము. అందుకు కావాల్సినవన్నీ సర్దుకుంటున్నాను. అగరబత్తులు, పసుపు, కుంకుమ, ఒకటి నిండు టెంకాయ, ఒకటి కొట్టడానికి పీసు తీసిన టెంకాయి, పువ్వులు, జాకెట్ పీసు, తాంబూలము, ఇవన్నీ కాలువ దగ్గరకండి. పెరుగన్నం కోసం అన్నాన్ని స్టవ్ పైన పెట్టుకున్నాను. అన్నం అయ్యే లోపల దేవుడి దగ్గరవన్నీ తీసి పెట్టుకుందాము. ఇంట్లో తాంబూలం వేసుకునే వాళ్ళు ఉంటే ఆకులు ఒక్కులు వేసుకోవచ్చండి. మా ఇంట్లో ఎవరు వేసుకోరు. నేను వీటిని కూడా కాలువలోనే వేసేస్తాను. ఇంకా మిగిలినవన్నీ తీసి పెట్టుకుందాము. ఆకులు వేసిన గిన్నెలోకి పువ్వులను కూడా వేస్తున్నానండి. ఇందులోనే గౌరమ్మను కూడా పెడతాను. కదలకుండా ఉండడానికి పువ్వులు వేసుకున్నాను. అన్నం చల్లారిన తర్వాత పెరుగన్నం కలుపుతున్నానండి. ఈ పెరుగన్నంని తెల్ల బట్టలు మూటగట్టి అమ్మవారితో పాటు నీళ్ళలో వదలాలి. ఇంట్లో ఆడపిల్లని పంపించేటప్పుడు పూర్వకాలంలో సద్ది కట్టి పంపించేవాళ్ళంటండి. అమ్మవారిని కూడా అదే విధంగా సాగనంపుతాము. కాలువ దగ్గరికి వచ్చేసినామండి. ఇక్కడ అమ్మవారికి హారతి ఇచ్చి నిమజ్జనం చేద్దాము. మాకి దగ్గరలోనే ఈ కాలువ ఉంటుందండి. ముందుగా గంగమ్మని చేసుకుందాము. పసుపు కుంకుమ నీళ్ళల్లో వేసుకుందాము. ఆ తర్వాత జాకెట్ ముక్క, తాంబూలము, నిండు టెంకాయి నీళ్ళల్లో వదులుదాము. గౌరమ్మకి పసుపు కుంకుమ పువ్వులు సమర్పించి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చానండి. వచ్చే ఏడాది కూడా మా ఇంటికి వచ్చి మా పూజలు అందుకోవమ్మా అని మనసులో కోరుకొని హారతి ఇచ్చాను. పసుపు గౌరమ్మని గంగమ్మలో కలుపుతున్నానండి. పునరాగమనాయచ అనుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని నీళ్ళల్లో కలిపేశాను. అమ్మవారితో పాటు పెరుగన్నాన్ని కూడా నీళ్ళల్లో వదిలేశాను. పాత నోము దారాలు కూడా ఒక రాయి కట్టి నీళ్ళల్లో వదిలేస్తాము. ఇంతే అండి మన వీడియో. మరో మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి.